జెడ్పిహెచ్ఎస్ అంక్సాపూర్లో సార్ 20 డెస్కులు పంపించినందుకు ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్. మీరు ఎప్పుడు ఇలానే పంపిస్తూ
అంక్సాపూర్ మండల్ వేల్పూర్ పాఠశాలకు దయానంద రెడ్డి సార్ గారు మరి 20 బెంచీలు డొనేషన్ ఇవ్వడం అనేది జరిగింది. మరి వారికి మా పాఠశాల తరఫున, ఉపాధ్యాయ బృందం తరఫున, విద్యార్థి విద్యార్థులందరి తరఫున మరొకసారి వారికి అభినందన మరియు thanks తెలియచేయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మరి మా పాఠశాల అభివృద్ధికి తోడ్పడే విధంగా ఇంకా సైన్స్ మెటీరియల్, కొన్ని టేబుల్స్ ఇవన్నీ కూడా మాకు ఫ్యూచర్లో డొనేషన్ ఇవ్వాలని వారిని కోరుకోవడం అనేది జరుగుతుంది. మా పాఠశాలనే కాకుండా జిల్లాలోని వివిధ పాఠశాలకు కూడా మరి దయానంద రెడ్డి సార్ వాళ్ళు బెంచెస్, సైన్స్ మెటీరియల్స్ చాలా చాలా మరి మెటీరియల్ అంతా కూడా వాళ్ళు అందజేయడం అనేది జరుగుతుంది. మరొకసారి మా పాఠశాల తరపున మాకు 20 బెంచీలు డొనేషన్ చేయడం ఎంతో అభినందనీయం. మరి వాళ్ళకి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అదృష్టంగా భావిస్తున్నాము. ఏనుగు దయానంద రెడ్డి గారికి మా పాఠశాలకు కావాల్సినటువంటి అవసరాల నిమిత్తం అనేక రకాలైనటువంటి అవసరాలను మేము సార్కు పత్రం రూపంలో అందజేయడం జరిగింది. వారు కూడా దానికి అంగీకరించారు. ముందుగా మాకు బెంచీలు ఇచ్చారు. ఇంకా ఫ్యూచర్లో సైన్స్ మెటీరియల్ కూడా వారు అందజేస్తారని కోరుతున్నాము. ఈ సందర్భంగా మా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం అందరూ కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా పాఠశాలలో అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొరత ఉన్నాయి. అలాంటి కొరతలను శ్రీ దయానంద గారు తప్పకుండా తీరుస్తారని ఈ సందర్భంగా కోరుతూ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.